ఫ్రెండ్స్, ఇప్పుడు మరొక శారీ బ్లౌజ్ చూద్దాము. ఇది sari purple colour and gold colour design వచ్చింది. Red colour border, red colour blouse suggest చేశాను. పూలు వచ్చినాయి కదా శారీ అంతా పూలల్లో కావాలన్నారు. వీళ్ళు వచ్చేసి ముస్లిమ్స్. పీకాక్స్ డిజైన్స్ అంటే నెమలి డిజైన్లు, ఏనుగు డిజైన్లు వీళ్ళు కొంచెం లైక్ చేయరు. పూలల్లో చూపించు అక్క అంది అమ్మాయి. మనకి దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇస్తుంది, బాగా ఇస్తుంది. ఇంకా సరే అని పూలల్లో సజెస్ట్ చేశాను. చూడండి ఎంత బాగుందో కదా. చూడండి, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను ప్రతి డిజైను. ఏదో వీడియో తీశానంటే తీశాను, దూరంగా చూపించడం కాకుండా ప్రతి డిజైన్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఎంత డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. మీకు అవుట్లైన్స్ కానీ, మధ్యలో డిజైన్ కానీ, క్రీపర్స్ కానీ ఎక్కడా పక్కకి వెళ్ళకుండా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూడండి. పర్పుల్ కలర్ కాబట్టి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ రానిచ్చాను అండ్ ఎక్కువ గోల్డ్ రానిచ్చాను, కొంచెం మగ్గం లుక్ వస్తుందని. చూసారా, ఆకులు కానీ చిన్న చిన్న చుక్కలు ఇవన్నీ కూడా జరీతోనే వేశాను, గోల్డ్ జరీతో. చాలా బాగుంది, నైస్గా ఉంటుంది డిజైన్ మాత్రం. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది డిజైను. అసలు మన దగ్గర ఉన్న డిజైన్స్ అన్నీ నీట్ ఫినిషింగ్ వస్తాయి. ఎక్స్పెషల్లీ ఈ డిజైన్ చాలా నైస్గా ఉంటుంది. బు బుట్టీస్ కూడా చూడండి ఎంత నైస్ బుట్టీస్ వేసానో, చాలా బాగున్నాయి కదా బుట్టీస్. ఇదిగోండి ఇక్కడ వరకు వస్తుంది డిజైను. నేను కొంచెం కిందకి జరుపుకున్నాను ఫ్రంట్ పట్టదని. ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా పర్పుల్, మళ్ళీ గోల్డ్, మళ్ళీ పర్పుల్ అలా వేసానమాట. ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది కదా ఫ్రంట్ కూడా. ఈ ఇదేంటంటే మనం వేసే స్టైలు టైలర్స్కి కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొంతమంది ఇలా ఫ్రంట్ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, ఇది తీసుకొచ్చి ఇట్లా పెడతారు. చాలా జాయింట్స్ ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు టైలర్స్. ఈ కంప్యూటర్ వేయంగానే కాదండి, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా టచ్ అయి ఉండాలి. మిషన్ వస్తేనే ఈ మెజర్మెంట్లు అన్నీ పెట్టుకొని కరెక్ట్గా గీయటానికి కుదిరిద్ది. లేకపోతే ఎట్లా పడితే అట్లాగా వేసామనుకోండి పాపం టైలర్స్ తల బాదుకుంటారు, ఎట్లా వేయాలో అర్థం కాక, ఎన్ని జాయింట్లు వేయాలో అర్థం కాక. సరే, చాలా బాగుంది కదా. ఈ హ్యాండ్ కూడా చాలా బాగా నచ్చిందండి నాకు. ఈ హ్యాండ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. హ్యాండ్ మిషన్ మీద ఉన్నప్పుడే తీద్దాం అనుకున్నాను, బట్ ఆ టైంలో కొంచెం కస్టమర్స్ అది వచ్చారు, నాకు ఇంకా కుదరలేదు తీయటం. మధ్యలో ఒక లైన్ లాగా వచ్చి ఇటొక సెవెన్ ఎయిట్ లైన్స్, ఇటొక సెవెన్ ఎయిట్ లైన్స్ వస్తాయి. ఇదంతా బోసిగా లేకుండా కూడా బుట్టీస్ ఇచ్చానమాట. చాలా బాగుంటుంది ఈ డిజైను. కుట్టించుకుంటే ఇంకా షో వస్తుందండి. కొన్ని కొన్ని ఇలా చూస్తే బాగుంటాయి, కొన్ని కుట్టించుకుంటే ఇంకా బాగుంటాయి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కుట్టించుకుంటే. ఆల్రెడీ నా దగ్గర కుట్టించుకున్నోడు కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకొని పిక్ పెట్టారు. చాలా బాగుంది అసలు, చూసిన దాని మీద వేసుకుంటే చాలా బాగా షో అనిపించింది. అందుకని ఈ అమ్మాయికి కూడా నేను ఇదే సజెస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా. ఇప్పుడు మనము వేరే డిజైను వేరే శారీ చూద్దాము. Good morning friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది customer sari friends, biscuit colour and brown colour border, brown colour cloth suggest చేశాను. ఇదిగోండి చూడండి, అసలు ఈ డిజైను ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయి అంటే పదే పదే ఆర్డర్స్ ఈ డిజైనే వస్తున్నాయి. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే ట్రెండీగా ఉంది. Neck round neck, square neck కామనే. ఇది చూడండి ఎంత ట్రెండీగా ఉందో. ఇటు షోల్డర్ వైపు నుంచి ఇటు సంక వైపుకి వెళ్ళిపోయిద్ది, ఇది అంత ఇటు వెళ్ళిపోయిద్ది, ఈ కిందేమో ఇలా వస్తుంది. డిఫరెంట్. ఇవేంటంటే కుట్టించుకుంటే అప్పుడు వీటి అందం బయటపడిద్ది, వీటి షేప్ అర్థమైద్ది. ఫ్రంట్ కూడా చూడండి, ఇది ఇలా ఫ్రంట్ వస్తుంది, ఇది ఇలాగా ఫ్రంట్ సంక వరకు వెళ్ళిద్ది అనమాట. చాలా ట్రెండీ డిజైను, పదే పదే బాగా వస్తున్నాయి ఈ డిజైన్ మాత్రం. నాకు ఆర్డర్స్ బాగుంటుంది. ఎవరన్నా ప్లాన్ చేయండి, రేపు పండగకి ఎవరన్నా బడ్జెట్ ఫ్రెండ్లీలో వేయించుకుందాం అనుకుంటే ఈ నెక్ వేయించుకోండి. డిజైన్ కూడా చూపిస్తాను దగ్గరికి. ఇదేమో ఈ ఫ్లవర్స్ ఏమో శారీ కలర్ రానిచ్చాను, ఇదిగోండి శారీ కలర్ రానిచ్చాను. ఇంకా మొత్తం నేను గోల్డ్ రానిచ్చాను, కొంచెం మగ్గం లుక్ వస్తుందని. బార్డర్ ఏమో శారీ కలరే రానిచ్చాను, హైలైట్ అయిద్దని. అటు ఇటు లైన్ కూడా చూడండి, గోల్డ్తో లైన్ రానిచ్చాను. ఈ క్రీపర్ కానీ ఆకు కానీ ఈ పువ్వు మధ్యలో పుప్పొడి కానీ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, చాలా బాగా వస్తుంది డిజైను. బుట్టీస్ కూడా దీనికి తగ్గట్టుగానే రానిచ్చాను. ఇదే ఫ్లవరు ఇలానే ఒక కాడ రెండు ఆకులు రానిచ్చాను. చాలా నైస్గా ఉంటుంది ఈ బుట్టి మాత్రం. కాకపోతే కొంచెం రిస్క్ ఎక్కువ ఈ బుట్టీస్ పెట్టుకునేటప్పుడు. ఫ్లవర్ దగ్గర థ్రెడ్ మార్చాలి, కాడ దగ్గర థ్రెడ్ మార్చాలి, మళ్ళీ ఇంకో ఫ్లవర్ దగ్గరికి వస్తుంది, అప్పుడు మళ్ళీ థ్రెడ్ మార్చాలి, అట్లాగా రిస్క్. కాకపోతే రిస్క్ అయినా కూడా అందంగా ఉంటుందిలే అని చెప్పేసి నేను ఈ బుటీనే వేశాను వీళ్ళకి. చాలా బాగుంది కదా. ఇది హ్యాండ్ కూడా చూడండి, ట్రయాంగిల్ షేప్ వస్తుంది అనమాట. మీకు ఈ మోడల్ కనుక నచ్చకపోతే స్ట్రైట్ లైన్ కూడా ఇచ్చాడు, అంటే ఇలాగ స్ట్రైట్ వస్తుంది బార్డర్, ఇలా స్ట్రైట్ వచ్చి పైన మీకు బుట్టీస్ వేస్తారన్నమాట. లేదండి ఇదే బాగుంటుంది అన్నా కూడా ఇది వేస్తాను. టూ మోడల్స్ ఇచ్చారు హ్యాండ్స్, మీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేస్తాను. చూడండి, నేను ప్రతి డిజైను చాలా డీటెయిలింగ్గా చూపిస్తున్నాను, చెప్తున్నాను. మీకు ఎక్కడ వంకర అనేది పోకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. చాలా బాగుంది. ఇది ఒక హ్యాండ్, నిన్న హ్యాండ్స్ తీద్దామంటే కుదరలేదు ఫ్రెండ్స్, ఇంక అందుకని నెక్ హ్యాండ్స్ ఒకేసారి తీస్తున్నాను. బాగుంది కదా. ఇప్పుడు ఇంకో ఆల్ అవుట్ డిజైన్ వేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఫ్రెండ్స్, ఇది శారీ అండ్ బార్డరు. వీళ్ళు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు, పూల డిజైన్స్ కావాలన్నారు. కొన్ని డిజైన్స్ పెట్టాను. వీళ్ళు స్కూల్ టీచర్ అనమాట, the great government school teacher అనమాట ఈ మేడము. వీళ్ళ కొలిగ్గా ఆల్రెడీ మన దగ్గర చేయించుకుంటారు. ఆ బ్లౌజెస్ చూసి ఈ మేడం ఇచ్చారు. ఇదే ఫస్ట్ టైం ఈ మేడం ఇవ్వడం అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు. చూడండి, నేను కొన్ని డిజైన్స్ పెట్టాను, వాటిని సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది కదా. కాపర్ కలర్ కదా, నేను అందుకని ఎక్కువ కాపర్ కలరు హైలైట్ చేయలేదు, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ కొంచెం డల్గా ఉంది బ్లౌజు. దాన్ని మళ్ళీ నేను కాపర్ కలర్ హైలైట్ చేస్తే బాగోదు, అందుకని శారీ కలర్ హైలైట్ చేశాను. చాలా బాగుంది చూడండి. లీఫ్ డిజైను, పూలు వచ్చినాయి, బాగా సెలెక్ట్ చేసుకున్నారు. ఇదిగోండి, శారీ అంతా పూలు ఉన్నాయి కాబట్టి పూల డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, బాగుంది. ఇలా హ్యాండ్ సెవెన్ అండ్ హాఫ్, అందుకని నేను బార్డర్ అను బుటీస్ వేశాను. బాగుంది కదా. ఇప్పుడు మనం నెక్ చూద్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ చూద్దాము. సేమ్ హ్యాండ్ లానే ఉంటుంది. చాలా బాగుంది చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది డిజైన్. జస్ట్ టూ కలర్స్ వస్తాయి. మనం మెయిన్ కలర్ వచ్చేసి ఆకులకి శారీ కలర్ తీసుకుంటాము. తర్వాత మిగతా దానికి గోల్డ్ షేడ్ వస్తే గోల్డ్ తీసుకుంటాం, సిల్వర్ షేడ్ వస్తే సిల్వర్ తీసుకుంటాం. మేడంది కాపర్ షేడ్ కాబట్టి కాపర్ తీసుకున్నాను. చాలా బాగుంది చూడండి. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ నీట్గా ఉంటుంది. ఇది ఏ డిజైన్కి, ఏ కలర్ కాంబినేషన్కి, ఏ శారీకి వేసినా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. నేను అందుకనే ఎక్కువ పర్పుల్ ఎక్కువ రానిచ్చాను, శారీ పర్పుల్ కాబట్టి. చూడండి ఒకసారి శారీ చూపిస్తాను. చాలా బాగుంది కదా శారీ. పర్పుల్ కాబట్టి బ్యాక్గ్రౌండ్ అరిటాకు పచ్చ కాబట్టి నేను పర్పుల్ ఎక్కువ రానిచ్చాను. బుటీస్ కూడా పర్పుల్తోనే రానిచ్చాను. అప్పుడే మనకి లుక్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కూడా బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్. వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి. ఇట్లానే కంటిన్యూ చేయండి. Thank you friends.